నమస్తే వెల్కమ్ టు కేటీవీ న్యూస్ భారత రాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డు అనుకున్న బద్వేల్ ప్రాంతానికి చెందిన రమణారెడ్డికి వైఎస్ఆర్సీపీ సిపి అదనపు సమన్వయకర్త నల్లేరు రెడ్డి వారి ఆఫీస్ ముందు ఘనంగా సత్కరించారు వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ ప్రాంతానికి చెందిన రమణారెడ్డి సముద్ర తీర ప్రాంతంలో కోస్ట్ గార్డుగా విధులు నిర్వహిస్తూ సముద్రంలో వాతావరణ పరిస్థితులు అనుకూలించగా దారి తప్పి పాకిస్తాన్ తీర ప్రాంతంలో భారత జాలర్లు ఇబ్బందులకు గురవుతున్న సమయంలో ధైర్యంగా వారిని రక్షించడమే కాకుండా పాకిస్తాన్ జాలర్లను కూడా అదుపులోకి తీసుకు వారిని కష్ట తీసుకున్నందుకు మరియు బాలభారత జాలర్లకు రక్షణగా నిలబడి వారిని రక్షించినందుకు ఈ సందర్భంగా వారు సాహసాలను అభినందించారు యువత ఇటువంటి వారిని ఆదర్శంగా తీసుకోవాలని అన్నారు కార్యక్రమంలో స్థానిక వైఎస్సార్సీపీ నాయకులు కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు విషయం ఏమంటే ఈ పిల్లకాయ రమ్నారెడ్డి అయిన అతని బాంబే పోస్ట్ పోస్ట్ గార్డ్గా సముద్రంలో వీళ్ళు విజిట్ చేస్తుంటారు మన బార్డర్లో ఏ విధంగా సిఫాయి చెక్కింగ్ చెక్కింగ్ చేస్తుంటారో ఆ విధంగా ఇతని సముద్ర గతంలో కొన్ని అటెట్ సెంటర్లు కూడా మన బార్డర్స్ అనేటివి ఉంటాయి అక్కడ పోస్ట్ గార్డ్ డ్యూటీ చేసేవాళ్ళు ఆ సందర్భంలో వాళ్ళు మన ఇండియా వాళ్ళను పాకిస్తాన్లో అప్పగిస్తారు అనమాట అప్పుడు వీళ్ళు తెలివిగా చా ఫైట్ చేయకుండా అనేసరి వీళ్ళు తెలివిగా అవతల వాళ్ళని కూడా వాళ్ళని తీసుకొచ్చి బంధిస్తారు బంధించిన సందర్భంలో మ్యూచువల్ అండర్స్టాండింగ్ వచ్చి వాళ్ళని తొలగొచ్చే దాని సందర్భంలో సిపాయినమంటే మేము మేము అనే సందర్భంలో మన రామనారాణి సాహసం చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొన్ని అక్కడ కొన్ని ఇబ్బందులు పడిన కూడా ఎదుర్కొని వాళ్ళని సురక్షితంగా తీసుకొచ్చి మన మన వాళ్ళందరూ అర్థం ఎంతో మంది ప్రాణం ఆరే మంది ప్రాణాలను సేవ్ చేస్తూ వాళ్ళ ఫ్యామిలీస్ని గంటెక్కించాడు దాన్ని ప్రతిబాద వినపరిచాడు మన ద్వితీయ రాష్ట్రాల్లో కూడా ఎవరి సహసం చేసినారని చెప్పి మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు నేను అవార్డు ఇవ్వడం కూడా జరిగింది కాబట్టి ఫ్యూచర్లో ఇతడి తగ్గ సాహసాలు ప్రదర్శించి భారతదేశానికి కాపాడమే కాకుండా ప్రజలందరికీ కూడా మంచి పేరు తీసుకొచ్చినందుకు నీకు వన్ సెకండ్ కరోనా చేసి మా బద్వే ప్రాంతానికి కూడా మంచి పేరు తీసుకొచ్చినాం ముందు ముందు కూడా ఇంకా ఉన్నత స్థాయి తిరిగి మన ఉన్నత శిఖరాల కదా అని కోరుకుంటూ వన్ సెకండ్ కంగ్రాజులేషన్ తెలియజేసుకుంటా బాంబే కోస్ట్ గార్డ్గా ఆ సముద్రంలో వీళ్ళు విజిట్ చేస్తుంటారు మన బార్డర్ లో ఈ విధంగా సిపాయింగ్ చెక్కింగ్ చేస్తుంటారు ఆ విధంగా ఇతని సముద్ర గర్భంలో మన అక్కడ సెంటర్లో కూడా మన బార్డర్స్ ఉంటాయి అక్కడ కోస్ట్ గార్డ్ డ్యూటీ చేసేవాళ్ళు ఆ సందర్భంలో మన ఇండియా వాళ్ళను పాకిస్తాన్ అప్పగిస్తారు అనమాట అప్పుడు వీళ్ళు తెలివిగా చా చాటిచికంగా ఫైట్ చేయకుండా అనేసరి వీళ్ళు తెలివిగా అవతల పాకిస్తాన్ లో బంధిస్తారు బంధించిన సందర్భంలో మ్యూచువల్ అండర్స్టాండింగ్ వచ్చి వాళ్ళని తొలకొచ్చే దాని సందర్భంలో సిపాయిలు మంది అంటే మేము రామనారాయణ సాహసం చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొన్ని అక్కడ ప్రాక్టీకాలు కొన్ని ఇబ్బందులు పడి కూడా ఎదుర్కొని వాళ్ళని సురక్షితంగా తీసుకొచ్చి మన మన వాళ్ళు అత్త చెప్పారన్నమాట ఎంతో మంది ప్రాణం ఆరేడు మంది ప్రాణాలను సేవ చేస్తూ వాళ్ళ ఫ్యామిలీస్ని గండెక్కిచ్చాడు దాన్ని ప్రతి కూడా కనపరిచాడు మన ద్విటీయ రాష్ట్రాల్లో ఎనిమిది దేని సాహసం చేసినారని చెప్పి మన రాష్ట్రపతి ద్రౌపదీ మురుము గారు నేను అవార్డు ఇవ్వడం కూడా జరిగింది కాబట్టి ఫ్యూచర్లో తగ్గ ప్రజల సాహసాలు ప్రదర్శించి తన దేశానికి పాపడమే కాకుండా ప్రజలందరికీ కూడా మంచి పేరు తీసుకొచ్చినందుకు మీకు వన్ అగైన్ కంగ్రాజులేషన్ బద్ద మా బద్ ప్రాంతానికి కూడా మంచి పేరు తీసుకొచ్చిన ముందు ముందు కూడా ఇంకా ఉన్నత స్థాయి తిరిగి మా ఉన్నత శిఖరాలకు వెళ్ళాలని కోరుకుంటూ వన్ అగైన్ కంగ్రాజులేషన్ ఉన్నారని నేను తెలియజేసుకుంటూ